అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము ఈ వీడియోలో భూమి నిద్రపోతుందా లేదా అనేది తెలుసుకుందాం. నిద్రపోతే అలాంటప్పుడు ఏ పనులు చేయకూడదు, ఇది కూడా తెలుసుకుందాం. భూమి ఖచ్చితంగా నిద్రపోతుంది. నిద్రపోయేది మనం ఎప్పుడు ఏంది అనేది తెలుసుకోవాలంటే సూర్యుడున్న నక్షత్రం తెలియాలి. సూర్యుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, అక్కడి నుంచి 5వ నక్షత్రంలో 8వ ఘడియలో నిద్రపోతుంటాడు. సూర్యుడున్న నక్షత్రం నుంచి 7వ నక్షత్రంలో 8వ ఘడియలో నిద్రపోతుంటాడు. అలానే సూర్యుడున్న నక్షత్రం నుంచి 9వ నక్షత్రంలో 5వ ఘడియ నిద్రపోతుంటాడు. సూర్యుడున్న నక్షత్రం నుంచి 12వ నక్షత్రంలో 3వ ఘడియలో నిద్రపోతుంటాడు. అలానే 19వ నక్షత్రంలో 6వ ఘడియలో నిద్రపోతుంటాడు భూమి. అలానే లాస్ట్గా 26వ నక్షత్రంలో సూర్యుడున్న నక్షత్రం నుంచి 26వ నక్షత్రంలో 7వ ఘడియ భూమి నిద్రపోతుంది. ఈ పీరియడ్లలో భూమి నిద్రపోతుందని మనం ఎప్పుడనేది తెలుసుకున్నాం. ఇప్పుడు సూర్యుడున్న నక్షత్రం నుంచి 5వ నక్షత్రంలో 8వ ఘడియ, 7వ నక్షత్రంలో 8వ ఘడియ, 9వ నక్షత్రంలో 5వ ఘడియ, 12వ నక్షత్రంలో 3వ ఘడియ, 19వ నక్షత్రంలో 6వ ఘడియ, 26వ నక్షత్రంలో 7వ ఘడియ భూమి నిద్రిస్తుందని తెలుసుకున్నాం. తెలుసుకొని ఏం ప్రయోజనం అంటే, మనం ఏ నిర్మాణం, గృహ నిర్మాణం చేయాలన్నా భూమి నిద్రిస్తున్నప్పుడు చేయకూడదు. ఏ గృహ నిర్మాణం చేయాలన్నా భూమి నిద్రిస్తున్నప్పుడు చేయకూడదు. అది ఒకవేళ చేస్తే ఏమవుతుంది? చేస్తే నుప్తకమను వేధ కలుగుతుంది. దానివల్ల యజమానికి దరిద్రము, మరణము కలుగుతుంది. అందువల్ల ఎప్పుడైనా మనము గృహ ప్రవేశం కానీ శంకుస్థాపన చేయనప్పుడు ఇలాంటి దోషం లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. గృహ నిర్మాణాలు చేపట్టేటప్పుడు భూమి నిద్రించిన సమయంలో గృహ నిర్మాణం చేపట్టకూడదు అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు జనాలందరికీ భూమి ఎప్పుడు నిద్రిస్తుందని తెలుసుకున్నారు ఈ వీడియోలో. భూమి నిద్రించినప్పుడు ఏమి చేయకూడదు, గృహ నిర్మాణాలు చేయకూడదు అనేది కూడా తెలుసుకున్నారు.
అందువల్ల ఇలాంటివన్నీ ధర్మ సందేహాలన్నీ ముందే తెలుసుకొని, తగు జాగ్రత్తలు తీసుకొని, మీరు ఈ ఇల్లు కట్టుకొని హాయిగా ఉండాలని కోరుకుంటారే గానీ, ఇల్లు కట్టుకొని దరిద్రంలో పోవాలని ఎవ్వడు కట్టుకోడు. అందువల్ల ఇలాంటి సమయం కూడా గుర్తించాలని మనవి. ఇకపోతే ఎవరి మరణం వాళ్ళు కోరుకున్నట్టే అనమాట ఇలాంటి సమయాల్లో కనుక గృహ నిర్మాణం స్టార్ట్ చేసినట్లయితే. అందువల్ల కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గమనిస్తున్నారు. సూర్యుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఈ నక్షత్రంలో ఈ ఘడియ, ఘడియ అంటే 24 నిమిషాలు. అది 8వ ఘడియ అంటే 5వ నక్షత్రం చూసుకొని అది ఎప్పటి నుంచి వచ్చింది, అక్కడి నుంచి 8వ ఘడియ 7 గడియలు 7 × 24 తీసేసి అక్కడి నుంచి 24 నిమిషాలు. అది ఆ పీరియడ్లో నిద్రపోయేటప్పుడు గృహ నిర్మాణం చేపట్టకుండా ఉంటే సరిపోతుంది. అందువల్ల ఇది గృహ నిర్మాణానికి భూమి నిద్రించే సమయం ఇది తెలుసుకున్నట్లయితే మీకు మంచి ఉపయోగకారిగా ఉంటుందని ఈ వీడియో తీస్తున్నా. అందువల్ల అందరూ తీసుకొని ఎవరైనా గృహం నిర్మించుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you one and all for watching this video. నేను మీ Elchuri Rammohan Rao, retired principal, government polytechnic, Nellore.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.